హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇప్పుడిప్పుడే లేచాను అనమాట. మా ఆయన అయితే అగ్గి చేసిండు లేచి. చలి అయితే ఫుల్ పెడుతుంది మా సైడ్, 2 డేస్ అవుతుంది. ఈ స్వెటర్లు అన్నీ ఉతకాల. స్వెటర్లు అయితే పెట్టున్న లోపల పెట్టున్నాయన్నమాట. స్మెల్ వస్తున్నాయని వేసుకోలేదు. కోడి పిల్లలు చూడండి, మేము లేచేసరికి మొత్తుకుంటున్నాయి. మా ఆయన అయితే ఫస్ట్ లేచి అగ్గే చేసిండు. ఎట్లా పెడతాను చిన్న చలి
ఫుల్ ఉన్నది.
లోపల చేసి అగ్గి. మా పిల్లలు అయితే ఇంకా లేవలేదు. టైం వచ్చేసి 5 అవుతుంది. రేకులల్లో ఎక్కువ చలి పెడుతుంది అనమాట. అందుకోసమే నిద్ర కూడా కరెక్ట్ పట్టడం లేదు ఆ చలికి. అందుకు ఎవరో చీపుర్లు అమ్మడానికి ఇంత పొద్దున్నే వచ్చిండ్రు. ఇప్పుడు సీజన్ కదా చీపుర్లది, ఊర్లోకి వస్తారనమాట. తక్కువ రేటుకి ఇస్తారు, చాలామంది కొనుక్కుంటారు. ఇక్కడ కూర్చోవచ్చు.
కూర్చుంటా నేను కాగిన బాగా చెప్పాను లేచి. మా గ్యాస్ చూడండి,
గ్యాస్ పొయ్యి
ఆన్ చేస్తే సర్ర అంటాయి, ఫుల్ వస్తాయి. కూర ఇడిచేస్తాను, బాగా మొత్తుకుంటున్నాయి. అప్పటి నుంచి లైట్ వేసిన కదా, అప్పటి నుంచి.
చలికి ఏం విడుస్తావు పాపం, ఇడవకి ఇప్పుడే మొత్తుకుంటే మొత్తుకొని మనకే చలి పెడితేనే వాళ్ళు ఎక్కడ ఉంటారు. స్వెటర్లు అయితే ఈరోజు అన్నీ ఉతికేయాలి, ఇక తొందర ఉతికితే ఉల్లారుతాయి. ఓకే, ఈ చలికి అయితే ఇక ఇక్కడే కూర్చొని ఉండలేను కదా, పని అయితే చేయాల్సిందే. అందుకే టీ షర్ట్ అయితే మా ఆయన్ని తీసుకురమ్మన్నా, వేసుకున్నా అనమాట. ఎట్లా తింపితే ఎక్కువ అవుతుంది ఇది ఛార్జింగ్ అనమాట. మా ఆయన అయితే పొద్దంతా పెట్టి ఉంచుతాడు. ఇదైతే 8 వరకు చాలే ఉంటుంది. ఇక నీళ్ళు కాగాల. పిల్లలైతే తొందరలో అయితే ఇక్కడ చలి కాస్తారనమాట. పోయింది కదా
ఏమైంది?
అగ్గిపోయింది.
పెట్టా కట్టాలి అటుకి ఉన్నాయి కదా కట్టలు, కట్టలున్నాయా పెట్టవు.
అద్దులే అట్టిగా వేస్ట్ పోతాయి.
నడి అర్ధగంట అవుతుంది.
ఆగ కొద్దిసేపు కూర్చుంటా.
ఇంకా
తెల్లారినా కూర్చోబుద్ధి అవుతుంది వేడికి.
తెల్లారుతుంది.
తెల్లారుతుంది మెల్లగా. పిట్టలు చూడు ఎట్లా పోతుంది. మునక్కాయలు ఇప్పుడే కాస్తాయేమో,
పూత వచ్చింది ఇక వస్తే.
కాస్తాయా? పెద్ద చెట్టు అనమాట, మస్తు కాస్తాయి. మీకు కాసిన తర్వాత చూపెడతా.
ఇది ఎండ కోసేయమంటే మా ఆయనేమో ఈ విత్తనాలు అయ్యే వరకు ఉంచు అన్నారు. మధ్యలో నుంచి కట్ చేస్తే ఈ ఎండాకాలంలో కూడా తినడానికి అవుతుంది తెలుసా.
కట్ చేద్దాం కొంచెం రోజులు ఆగదు, అయిపోయింది ఇక.
ఇప్పుడే కాదు అది, ఇవి ఎండాలంటే బాగా టైం పడతాయి, గింత గింత పెద్దవి అవుతాయి. మా అమ్మ చేనులో అయితే ఫుల్ ఉండేటివి. ఇవి నూనె తీస్తారట వీటి నుంచి. ఏమో నాకైతే తెలీదు, మా తాత వాళ్ళు ఫస్ట్లో తీసేవాళ్ళట. ఇక్కడ కాదు అక్కడ కాదు జైనూర్ పోయి తీసేవాళ్ళం అని చెప్పి కిలో తీసుకెళ్తే గింత గింత నూనె వచ్చేదట. బాగా జమ చేసి తీసుకెళ్ళే వాళ్ళట. దీనికి ఇక మందు లేదు ఏం లేదు.
న్యాచురల్.
మా ఆయన అయితే అంత సాఫ్ చేసిండు. ఇక బోళ్ళు తోమడానికి బట్టలు ఉతకడానికి ఇటు చేద్దాం అనుకుంటున్నాం. అక్కడైతే మంచిగా తోమస్తలేదు ఉతకస్తలేదు అనమాట. మా ఆయన ఇక్కడ తోటకూర ఇవన్నీ వేద్దామని అన్ని సాఫ్ చేస్తాను, తోట చేద్దామని.
చిన్నగా
ఇడ్చిన కోళ్ళని
ఈ చిన్న పెద్ద ఇడిచిన పైన
పోయినాయా? ఇంత తొందరగా ఎందుకు ఇడిచినావు పాపం?
ముత్తుకుంటానైతే
లోపలైతే అగ్గి చేస్తే డైరెక్ట్ మొత్తం పొగ మొత్తం అటు లోపల వెళ్తుంది అనమాట. పిల్లలు లేస్తారు, పొగ కూడా పిల్లలకు మంచిది కాదు కదా, అందుకోసమే బయట చేసినాం చలి పెడితే చలి పెట్టని అని. లేకుంటే పొయ్యిలో చేస్తే అక్కడే కూర్చొని ఉండొచ్చు. చందమామ దూరిగా పోతాంది, అటు ఉన్నది పైన.
కనబడ్డది. చూడండి పొగ మంచు ఎట్లా పడుతుందో. ఇప్పుడు తెల్లారుతుంది మెల్లమెల్లగా. చూడండి మొత్తం ఆ సైడ్ అయితే పొగ మంచు ఉంది అక్కడ ఆ సైడు. చూడండి ఇప్పుడు తెల్లారుతుంది. మాడైతే ముగ్గేసేసింది మొత్తం. ఇక్కడైతే <clears throat> water వేసింది అన్నట్టు. షాప్ అయితే ఓపెన్ చేసినాం. చూడండి మా కృతిక పాప, చైతు పాప ఇట్లా పట్టుకో. ఇట్లా ఎందుకు అనుకున్నారే?
లేచిందమ్మ
లేచిందా చైతు? చైతు అయితే లేచిందట. పడుకో.
పైన చూపెట్టు ఎట్లా నీళ్ళు
చూడండి మొత్తం ఏంటంటే అది మంచి ఎట్లా వస్తుంది చూడండి టీ రేకులకు.
మంచు.
పోయినసారి ఇంత రాలే, ఈసారి బాగా వస్తుంది. మొత్తం హీట్ ఆవిరి లెక్క అయితే మంచి వస్తుంది మొత్తం వాటర్ అది. చూడండి చైత్రపడి ఇంట్లో దించేది రాత్రి అయితే ఆడుకోవడానికి ఆడుకుంటుంది. వాడు ఆడతారా నీ అవతారం చూపిస్తున్నట్టు మస్తు కట్టుకున్నావు.
చలి పెడుతుంది మరి. మాకు ప్రాజెక్ట్ దగ్గర ఉండడం వల్ల ఇంకా చలి పెడుతుంది అనమాట.
ఇంకెక్కువ చలి.
1 కిలోమీటర్ ఉంటుంది కదా ఇటు నుంచి వాటర్ లేదు కదా, హాఫ్ కిలోమీటర్ల దగ్గర వాటర్ ఉందన్నమాట.
వెళ్ళి హాఫ్ కిలోమీటర్ వస్తుంది. బ్యాక్ వాటర్, ఫ్రంట్ కాదు బ్యాక్ వాటర్ వస్తాయి. ప్రాజెక్ట్ ఇంకా నీళ్ళు మొత్తం నీళ్ళు ఆగినాయి. ఇటు ఉన్నది ఎక్కువ స్టోరేజ్ అయితే చలి ఎక్కువ పెడుతుంది. వర్షం ఎక్కువ పడుతుంది, చలి ఎక్కువ పెడుతుంది, ఎండ ఎక్కువ పడుతుంది.
ఎండ కూడా ఎక్కువనే, వర్షం కూడా ఎక్కువనే, అన్నీ ఎక్కువనే మాకు. బోళ్ళు అయితే తోమటి ఉన్నాయి, జమ చేసి పెట్టిన. ఇవి తుడిచేసిన తర్వాత బోళ్ళు తోమేస్తా అనమాట. నిన్న పిండి పడ్డది
చూడండి చేసింది మా ఆవిడ.
నిన్న. మా కృతిక పాప ఇప్పుడు లేవనే లేవది, ఎండ వెళ్ళినాక మెల్లగా లేస్తుంది. లేసుడు లేసాడే తినడానికి ఏమైనా ఏమంటుంది అనమాట.
ఏముండే కదా
ఏగు లేదు, నిన్న ఆడుకున్నది ఇక్కడ ఉతికి జాగల పారేసింది కృతిక. చిన్న పేగు కత్తిరించాల ప్రస్తుతానికి. దీనికి తుడిచి వేరే దానికి తుడుస్తా, తర్వాత ఉతికేస్తా. అలికేసి అయితే ముగ్గేసేసిన. బయట కూడా బాగా చలి పెడుతుంది. ఆడోళ్ళందరూ జమ అయి ఉన్నారు చౌరస్తా దగ్గర, ఎందుకంటే చీపుర్లు వచ్చినాయి అన్నమాట.
అగ్గి కూడా కాస్తాను
అగ్గి కూడా కాస్తానట. అగ్గిని చూడలే మరి నేను. ఇట్లా ఏమైనా వస్తే ఈ ఎండాకాలంలో కానివ్వండి చలికాలంలో కానివ్వండి మంచిగా జమ అవుతారు. జమ అయ్యి అక్కడ బాతలు చేసుకుంటూ ఉంటారు. పని చేసేటోళ్ళు పని చేస్తూనే ఉంటారు. పని చేసే వాళ్ళకి బీరకాయలు అయితే కట్ చేస్తున్న కూర చేయడానికి మా నాన్న తీసుకొచ్చిండు. ఇలా అయితే దీంతో పీలప్ చేసేసిన, పొట్టు మొత్తం తీసేసిన. మా వాళ్ళు అయితే అస్సలు తింటలేదు. అన్నం అయితే ఉడికింది. మా ఆయన అయితే అటు నీళ్ళు నిండినాయా నీళ్ళు, అటు తోట చేయడానికి మొత్తం
నేనే నీళ్ళు పడుతున్నా.
నీళ్ళు పడుతుంది. స్కూల్ లేకపోతే అన్నం కూర తొందర ఉడకది, పని కూడా తొందర ఉడవది. స్కూల్ ఉంటే టకటక పనులు అవుతాయి. వీళ్ళైతే ఇంట్లో ఉంటే అస్సలు సుధరనీయరు అనమాట.
ఈమెమో స్నానం చేస్తా అని బట్టలు తీసింది. నీళ్ళు ఇంకా నీళ్ళు వేడై చల్లారిపోయినాయి అనమాట. ఇక మేమే చేసుకుంటాం మేమే చేసుకుంటాం అని మొత్తుకుంటాను వీళ్ళు. నువ్వు చేపించకు, రోజు నువ్వే చేపిస్తాం కదా, నువ్వు మేము చేపిస్తా నేనే చేసుకుంటా అంటాను.
నడు నిన్ను నడు, నీళ్ళు పోస్తుండు చేద్దా.
అటు పోయింది. ఆ స్నానం చేస్తే ఆకలి అంటారు ఇక.
అన్నం అయితే ఉంది కదా, నడు స్నానం చేసి నడు.
ఉడికింది అన్న. కూర అయితే పెట్టేసిన, ఇగో దోశలు అయితే వేస్తున్నా అనమాట. చట్నీ టమాటా చట్నీ చేసిన, డైలీ పల్లి చట్నీ చేస్తున్నా కదా అని. ఇగో ఆమెకి ఆ ప్లేట్ ఇచ్చేయి.
ఏ ఇదా ఇగో తిన్నావు కొంచెం ఇటు, నేను తింటా బిడా.
ఆమె
జిట్టు జిట్టు మాదిద్దాం.
తినలే నేను. దిట్టు మా నీకు కూడా ఇస్తా.
నడు.
ఎగ్
ఎగ్సా?
దోశ వేస్తాడట.
నాకే ఎగ్ దోశ.
సరే వేస్తా.
పచ్చ పచ్చగా ఎందుకు మిక్సీ పట్టినా అంటే అన్నంతో కూడా తినచ్చు కదా అని ఇట్లా చేసిన అనమాట. అటు పోదు.
ఎందుకు
ఇట్లా అంటారు.
వేసుకుంటావా నువ్వు?
లేదా ఒక నిమిషం, ఎందుకు పిలుస్తాను ఏంటి చెప్పు. సరే తినావు, కింద కూర్చొని తిని బిడా, పడుతుంది కింద పడుతుంది.
పంప్కిన్ చూపి
పంకినా? ఇగో మా ఇంట్లో అయితే, మా ఇంటి పక్కన అంటానా, మా దూరం ఉంటాడు ఆయన అయితే తీసుకొచ్చింది ఇది పంకిను గుమ్మడికాయ. చూడండి, నాకు చాలా ఇష్టం గుమ్మడికాయ అంటే. ఇక మా అమ్మ ఉన్నప్పుడైతే మంచిగా వాటిని ఉడకబెట్టి మంచిగా ఇస్తుండే. ఇప్పుడు మా ఆవిడైతే ఏమో స్వీట్ చేస్తా అంటుంది, ఏమో కాలుతుంది.
ఈ పెనమే నువ్వు వేసుకుంటావేమో వేసుకో. అయితే ఎగ్ దోశ వేస్తాడు. ఆల్రెడీ ఒకటి వేసిన రాళ్ళు తింటాను.
మా ఆవిడ వేసి ఇచ్చింది పైనుంచి. నేను ఇది ఏందంటారు గుడ్డు గుడ్డు
నేను దోశ వేసి ఇచ్చిన గుడ్డు పోసిండు అనమాట. ఏమో అంటాంది, అలా చూపెడతావు.
ఇక్కడ రా అంటాను.
ఎందుకు తింటావు? నేను కూడా తింటా.
తింటా వాళ్ళతో. తప్లా తప్లా
తప్పలా ఉన్నది అది దోశనే అది. ఇప్పుడు ఆమ్లెట్.
దాని మీద వేస్తే ఏం కాదు. గీకకు మరి. ఆ?
వెళ్తే గీకా, లేకపోతే గీక్తా.
గీకితే కొత్తది నువ్వే కొనియబడదు, అది కూడా తెలుసు. దానికి ఆప్షన్ కూడా నువ్వే.
ఇట్లా షేప్స్ వచ్చింది దాన్ని బట్టి.
ఇట్లా వచ్చింది, రౌండ్ షేప్ రానిలేదు, షేప్ వచ్చింది.
అదే షేప్ వస్తుంది అమ్మ.
కూర అయితే ఉడికింది ఆల్మోస్ట్, ఒక 5 నిమిషాలు ఉడికితే అయిపోతుంది. నేనైతే స్వెటర్లు పిండుతా. ఫస్ట్ అయితే తిందామని ఆలోచిస్తున్నా, నీళ్ళు అయితే వేడి కాలే. ఇగో మా వాళ్ళందరూ అన్నం తింటారు, వీళ్ళైతే స్నానం చేసేసిండ్రు, నేను చేసేది ఉన్నా.
చల్లగా ఉన్నాయి.
నీళ్ళు మొత్తం చల్లగా ఉన్నాయి. ఆ?
నేను చేసిన.
ఏం చేసినావు? స్నానం.
అన్నమాట.
అదే అన్నమా లేకుంటే ఏంది పిసుకుతా అన్న? దోశను పిసుకుతాను. అయ్యో.
దోశ తోడే అన్నం తింటాడా? అది ఎగ్ దోశ చేసినావు కదా, దాంతో కలిపేస్తాను.
చేతి ఎట్లున్నది కూర?
సూపర్.
ఇటు చూడు, డాడీ చెప్తాడా?
మంచిగా ఉన్నాయి.
కూర. కృతిక
హాయ్.
హెయిర్ బ్యాండ్ పెట్టుకున్నది మళ్ళా.
నేనే.
నువ్వు పెట్టినావా? కృతికని రెడీ చేసింది ఆమెనే, బొట్టు పెట్టింది, బట్టలు వేసింది. నీళ్ళు బంద్ అయినాయి కదా.
బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పు.
బాయ్ ఫ్రెండ్స్, ఉంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చాలామంది అయితే వీడియో చూస్తలేరు, మీ సపోర్ట్ అయితే మాకు చాలా చాలా అవసరం. ఇగో ఈమె వచ్చింది మళ్ళా.
అదే.
వేసిన మరి అంతే.
ఆడ ఉన్నది.
గిన్నె ఉన్నది కదా, గిన్నెలో వేస్తే అయిపోతుండే. తింటది ఆగు.
ఉన్నది.